శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Karkataka rasi వారికి మే 16 నుంచి 31 మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు తెలుసుకుందాం. Karkataka rasi వారికి ఈ పక్షంలో ఏర్పడినటువంటి ధనయోగాలు, మరి ధనాధిపతి రవి లాభస్థానంలో ఇంచుమించుగా ఈ పక్షం అంతా కూడా సంచరించడం జరుగుతూ ఉంటుంది. సో దీన్ని బట్టి ఏంటంటే మీకు ప్రభుత్వ తరపు నుంచి రావాల్సినటువంటి పథకాలు మీకు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ కుటుంబంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కానీ రాజకీయ నాయకులు కానీ మీకు చాలా వరకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. వ్యక్తిగతంగా మీరు ఏదైనా ప్రభుత్వ పదవి కొరకు కానీ ఉద్యోగం కొరకు కానీ ప్రయత్నం చేస్తుంటే అందులో కంపల్సరిగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. Karkataka rasi వారికి రాశి అందే కుజగ్రహ సంచారం, దశమాధిపతిగా రాశి అందు సంచరించడం వల్ల స్వయం కృషితో మీరు స్వతంత్రంగా ఉద్యోగ ప్రయత్నాలు ప్రారంభించడానికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. దానికి అనుగుణంగా రవి కూడా లాభస్థానంలో ఉన్నాడు. ఎవరికైనా ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే అగ్నితత్వ గ్రహాలైనటువంటి ఈ కుజ రవి రెండూ కూడా వాళ్ళ జాతకంలో బలంగా ఉండాలి. అలాగే వృత్తి నిర్ణయించే స్థానాలతో ఆ గ్రహాలకి సంబంధం ఉన్నప్పుడు జాతకుడు ఎక్కువగా ప్రభుత్వ సర్వీసులో ప్రవేశించడం జరుగుతుంది. మరి ఇప్పుడు కుజుడు రాశి యందు సంచరిస్తున్నప్పుడు ఇది ఎక్కువగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకి, అంటే పోలీస్ డిపార్ట్మెంట్ అన్నప్పుడు మొత్తం ఎంటైర్ భారతదేశంలో అటు మిలిటరీ, నేవీ, అలాగే బిఎస్ఎఫ్ ఏదన్నా వస్తుంది, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా వస్తుంది. కాబట్టి ఆ డిపార్ట్మెంట్లో మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే 100% మీకు ఖచ్చితంగా అందులో సెలెక్ట్ అవుతారు. ఇంకా ఫైనల్గా ఇంటర్వ్యూ లాంటిది ఏమన్నా ఉంటే మరి రవి లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి 100% మీకు ఈ సమయంలో సక్సెస్ వచ్చే అవకాశం ఉన్నది. అలాగే మరి ఏదన్నా మెడికల్ ఎంట్రన్స్, వైద్య శాస్త్రంలో ప్రవేశించే వారికి, మెడికల్ స్టూడెంట్స్ కూడా మీ మీ ప్రయత్నాలు నెరవేరే ఇంకా అదనంగా కొత్త కోర్సులు నేర్చుకోవడానికి కూడా ఇది చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అంటే ఇప్పుడు Karkataka rasi ఫార్మా, మెడికల్ రంగాల వారికి చాలా అనుకూలిస్తూ ఉంటుంది. అందువల్ల ఈ సమయంలో మీరు ఏదైనా కాలేజీలో ప్రవేశించాలనుకుంటే అది ప్రభుత్వ కాలేజీలో ప్రభుత్వ స్కాలర్షిప్తో మీకు సీట్ వచ్చే అవకాశం ఉన్నది. ఇక 12లో గురువు ఉన్నాడు. 12లో గురువు ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే మీరు చేసే ప్రతి ప్రయత్నానికి భగవంతుని యొక్క ఆశీర్వాదం దొరుకుతుంది. దానికి తగు విధంగా సహాయ సహకారాలు కూడా లభిస్తూ ఉంటాయి. అంటే గురువు ఏ ఏ కారకత్వాలు వహిస్తుంటాడో ఆ కారకత్వాన్ని ప్రోత్సహిస్తూ ఉంటాడు. ఒకటి సంతానానికి గురువు కారకుడు కాబట్టి ఈ Karkataka రాశిలో ఉన్నవాళ్ళు వివాహమై 2-3 సంవత్సరాలైనా ఇంకా సంతానం కలిగిన వారు ఉంటే ఇప్పుడు ఇమీడియట్గా వారి యొక్క ప్రయత్నాలు ప్రారంభించుకోవడం వల్ల సంతానం కలిగే అవకాశం ఉన్నది.
దాని తర్వాత ఇందులో కర్కాటక రాశిలో ఉన్నవాళ్ళు ఎవరైనా గతంలో కొంతకాలం విద్య మధ్యలో ఆగిపోయి మళ్ళీ ప్రారంభించాలనుకున్న వాళ్ళు తిరిగి మీ విద్యని అంటే ఏదో బీటెక్లో ఆఫ్ చేసి మళ్ళీ ఏదో ఎంఎస్ ఏదో చేయడానికి ఈ సమయంలో మీకు మళ్ళీ మీ యొక్క విద్యని కంటిన్యూ చేయడానికి కూడా గురుగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా రావడం జరిగింది. కాబట్టి బట్ ఏదైనా ఈ రాశి వారికి జీవితంలో కొన్ని అనుకోని ముఖ్యమైనటువంటి మార్పులు ఈ సమయంలో రావడం జరుగుతుంది. ఏదైనా దానికి మీ ప్రయత్నం కూడా అవసరం అవుతుంది. ఇక ముఖ్యంగా దశమ స్థానంలో బుధగ్రహ సంచారం, తృతీయ వ్యయాధిపతిగా ఉన్నటువంటి బుధుడు దశమంలో సంచరిస్తున్నప్పుడు ఏదైనా వృత్తిపరమైనటువంటి మార్పులకి కారణం అవుతూ ఉంటుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు వేరే ఇంకొక పార్ట్ టైం ఉద్యోగం చేయాలనుకున్నా, కొత్తగా మీరు ఏదైనా వ్యాపారమో పార్ట్ టైమో ఉద్యోగం ప్రవేశించాలన్నా, తిరుగుతూ చేసే ఉద్యోగాలు లాంటివి చేయాలన్నా కూడా ఆల్రెడీ ఉద్యోగంతో పాటు రెండో ఉద్యోగానికి ప్రయత్నం చేయాలన్నా ఇది చాలా వరకు అనుకూలించే సమయం. కాబట్టి చాలా వరకు సమయం వృధా చేయకుండా మీరు ఏ ప్రయత్నం చేసినా కూడా మీకు ప్రస్తుతం ఉన్నటువంటి ఆదాయానికి అదనపు ఆదాయం ఏర్పడడానికి 100% అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి మరి బుధగ్రహ అనుగ్రహంతో. ఇక మిగతా గ్రహాలు చూసినప్పుడు భాగ్యస్థానంలో మరి శని భగవానుడు, అలాగే రాహు, అలాగే శుక్రగ్రహాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా కర్కాటక రాశి సినిమా పరిశ్రమకు సంబంధించింది. కాబట్టి ఎవరైనా సినిమా ఇండస్ట్రీలో కొత్తగా మీరు వేరే ప్రయత్నాలు చేయాలన్నా, కొత్తగా సినిమా రంగంలో ప్రవేశించాలన్నా ఇది అనుకూలమైనటువంటి సమయం. సినిమాతో పాటు దానికి అనుబంధంగా ఉన్నటువంటి టీవీ, యూట్యూబ్ అటువంటి స్టార్ట్ చేయాలన్నా, కొత్తగా మీరు ఏదన్నా ఒక నాలెడ్జ్ పెంచుకొని ఏదో దాంట్లో ప్రావీణ్యం సంపాదించి ఈ ఫీల్డ్లో ప్రవేశించడానికి కూడా ఈ గ్రహస్థితి చెప్తుంది. అయితే మే 18 తర్వాత రాహు అష్టమంలోకి రావడం జరుగుతుంది. కాబట్టి మరి మే 18 తర్వాత మీకు ఏదైనా అర్హత ఉంటే దానికి తగినటువంటి ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పక్షంలో ప్రధానమైనటువంటి గ్రహాలైనటువంటి రాహువు, కేతువు, గురువు మారడం జరిగింది. ఎప్పుడైనా శుభగ్రహాలు రాశి మారినప్పుడు పెద్దగా ఎవరిని ఇబ్బంది పెట్టవు. కానీ ఈ పాపగ్రహాలైనటువంటి శని, కుజ, రాహు, కేతు మారినప్పుడు ఆ మారిన భావాన్ని బట్టి ఏదో ఒక సమస్య రావడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రధానంగా రాహు ఇప్పుడు రాశి స్వక్షేత్రంలోకి రావడం వల్ల రాహువు అత్యంత బలవంతుడై ఉంటాడు. అంటే రాహు ఎప్పుడు కూడా చెడు కార్యక్రమాలకి, అవినీతికి, సంఘ విద్రోహ చర్యలకి కారణం అవుతూ ఉంటాడు. కాబట్టి ఎవరి జాతకంలో అయినా సరే రాహు ఏదో విధంగా వాళ్ళని స్ట్రగుల్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి మారేడు కాబట్టి ముందుగా రాహు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడాలంటే కంపల్సరిగా రాహుగ్రహానికి పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. రాహుతో పాటు కేతువు కూడా ఉంటాడు కాబట్టి సాధ్యమైనంత వరకు మన అదృష్టవశాత్తు ఈ నెల అంటే ఈ పక్ష ప్రారంభంలోనే 16వ తారీఖున సంకష్టహర చతుర్దశి, ఆ చతుర్దశి రోజు వినాయకుడికి అభిషేకం కానీ, హోమం కానీ, ఏదైనా గరికతో అర్చన కానీ, ఏదో పూజా కార్యక్రమం చేసుకోవడం వల్ల దాని తర్వాత వచ్చే అమావాస్య రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, ముఖ్యంగా అమావాస్య అయితే మంచిది. ఏదైనా అమ్మవారి ఆలయంలో, ఎస్పెషల్లీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో మరి విధి విధానంగా అమ్మవారి కుంకుమార్చన చేయడం, వీలైతే ఒక 4 కొబ్బరికాయలు అమ్మవారి ఆలయంలో ఇవ్వడం వల్ల కంపల్సరిగా రాహు అనుగ్రహానికి కుదురుతుంది. రాహు మనకి అనుగ్రహించాడంటే చాలా చక్కని ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. రాహు ఇచ్చాడంటే ఫలితం చాలా హై లెవెల్లో, టాప్ లెవెల్కి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అదే రాహు తలుచుకుంటే జాతకుణ్ణి వ్యసనపరుడుగా, అపకీర్తి పాలు చేసి ఎందుకు పనికిరాని వాడుగా కూడా చేసే విద్య రాహు దగ్గర మాత్రమే ఉంటుంది. గత జన్మలో మనం చేసుకున్నటువంటి పాప పుణ్య కర్మల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా ఈ రాహుకేతువులు కార్మిక్ కంట్రోల్ ప్లాంట్స్గా ఉంటాయి. ఎప్పుడైనా రాహుకేతు మారినప్పుడు కంపల్సరీగా అటు విఘ్నేశ్వరుని ఇటు అమ్మవారిని ప్రార్థించుకోవడం వలన రాహుకేతువుల అనుగ్రహం లభిస్తుంది. అదే గురువు కూడా ఇప్పుడు మారాడు కాబట్టి ఏదన్నా ఒక పాపగ్రహం యొక్క ఫలితం, చెడు ఫలితం తగ్గడం ఎంత ఇంపార్టెంటో, శుభగ్రహాన్ని కూడా బలవంతంగా ఇంకా డెవలప్ చేసుకుంటే అవి ఇంకా శుభ ఫలితాలు ఇచ్చి ఈ పాపగ్రహ ఫలితాల్ని తగ్గించడం జరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం కావాలంటే కేవలం దత్తాత్రేయుడు, షిరిడి సాయిబాబా వారు, లేదంటే మీ యొక్క కులదైవం, మీ కుల గురువు, మీకు విద్య నేర్పిన గురువు, వాటి అంతటికన్నా ఇంపార్టెంట్ మీ యొక్క జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు. వీళ్ళని సేవించడం వల్ల, పూజించడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ అవకాశం లేని వారు ఇవన్నీ మన వల్ల అనుకుంటే మీరు ఏదన్నా ఒక గోశాలకు వెళ్ళి గోవుకి సేవ చేయడం కానీ, వ్యక్తిగతంగా రైతుల దగ్గర ఉన్నటువంటి గోవుకి శుభ్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించడం వల్ల కూడా గురువు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. వీటన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే తల్లిదండ్రులు ఏమన్నా ఇబ్బందుల్లో ఉంటే వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి కావాల్సిన సదుపాయాలు చేయడం వల్ల కూడా మీకు ఈ గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరిగితే అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ చిన్న పరిహారంతో మీ జీవితాన్ని బ్రహ్మాండంగా చక్కదిద్దుకుంటారని ఆశిస్తూ స్వస్తి.